Very good morning to news analysis అండి. ఇవాల్టి ప్రధాన వార్తా విశేషాలను తెలుసుకుందాం. ముందుగా వైసీపీ ఎంపీ టికెట్ కావాలంటే నూట నలభై కోట్లు, ఎమ్మెల్యే టికెట్ కావాలంటే ముప్పై కోట్లు డిపాజిట్ చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నారట ఆ పార్టీ వాళ్ళని. లోకేష్ సన్నిహితుడిని బెదిరించిన ఇంటెలిజెన్స్ డీజీ. లోకేష్ సన్నిహితుడు కిలా రాజేష్ అని ఉన్నారు. ఆయన్ని ఒక కేసులో ఇరికించడానికి ప్రయత్నం జరిగింది. ఆ సందర్భంగా ఇంటెలిజెన్స్ డీజీ ఆంజనేయులు గారు బెదిరించారని చెప్పి ఒక కేసు వేశారు ఇప్పుడు ఈ కిలారు రాజేష్ గారు. చాలా ఇంట్రెస్టింగ్ వివరాలు ఉన్నాయి, దాని గురించి మాట్లాడుకుందాం తర్వాత. ఇక వ్యూహం సినిమా ఆల్రెడీ ఇప్పుడు హైకోర్టు దాన్ని రిలీజ్ చేయొద్దు అని చెప్పింది. ఇప్పుడు సిటీ సివిల్ కోర్టు వాళ్ళు ఓటీటీలో కూడా రిలీజ్ చేయొద్దు. ఓటీటీలో అంటే డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ ఉంటాయి కదా టీవీలో, వాటిని అలాగే యూట్యూబ్ కానీ ఇటువంటి సామాజిక మాధ్యమాల్లో కానీ ఎక్కడా రిలీజ్ చేయవద్దు అని చెప్పి ఆదేశాలు ఇచ్చిందండి. ఇక ప్రముఖ హాస్య నటుడు బ్రహ్మానందం ఆయన ఆత్మకథ రాశారండి, నేను అనే పేరుతోటి. దాన్ని గురించి కూడా మాట్లాడుకుందాం ఇవాల్టి న్యూస్ అనాలిసిస్లో. అలాగే వివేక కూతురు, అల్లుడు, అలాగే సిబిఐ అధికారి, వీళ్ళ ముగ్గురు మీద జగన్ పోలీసులు ఛార్జ్షీట్ దాఖలు చేశారండి. ఆ విశేషాలు కూడా చెప్తాను నేను. ఇక అయోధ్య రామమందిరం పేరుతోటి బీజేపీ వారు ఈసారి ఎన్నికలకు సిద్ధం కాబోతున్నారు. దానికి సంబంధించిన వివరాలు కూడా తెలుసుకుందాం. ఫస్ట్ వార్త, కో అంటే కోట్లు అని చెప్పి ఆంధ్రజ్యోతిలో వచ్చింది ఈ వార్త. టికెట్ కావాలంటే కప్పం కట్టాల్సిందే. ఎంపీ టికెట్కి నూట నలభై కోట్లు, ఎమ్మెల్యే టికెట్కి అయితే ఇరవై నుంచి ముప్పై కోట్లు అట. ఇవి వైసీపీ మార్క్ డిపాజిట్లు అని చెప్పి వీళ్ళు వేశారండి. ఇది చాలా చోట్ల ఇది వచ్చిందండి. జమీన్ రైతు అనేటువంటి పత్రిక రాజకీయంగా చాలా రాజకీయపరమైన వార్తలు చాలా బాగుంటాయి. అందులో కూడా ఇదే మాట రాశారు యాక్చువల్గా తాజా సంచికలో. సో ఏమంటారంటే, నో ప్రతి అసెంబ్లీ లోక్సభ సెగ్మెంట్ పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి. అందులో ఒక్కొక్కరికి ఇరవై కోట్ల రూపాయల చొప్పున నూట నలభై కోట్లు, అది సంబంధిత ఎంపీ అభ్యర్థే భరించాలట. తాము గెలిచేందుకు అయ్యే ఎన్నికల ఖర్చు దీనికి అదనం. ఇదట లెక్కల ఫార్ములా. సో ఎమ్మెల్యే సీటుకు ఒక లెక్క ఉందంట, అది ఇరవై కోట్ల నుంచి ముప్పై కోట్లు కప్పం కడితేనే టికెట్టు అని వీళ్ళు ఏం రాస్తారు జ్యోతి వాళ్ళు. వైసీపీలో ఎంపీ టికెట్లను అమ్మకానికి పెట్టేశారు. రిజర్వ్ సీటుకు డెబ్బై నుంచి వంద కోట్ల రూపాయలట ఎస్సీ ఎస్టీ రిజర్వ్ సీట్ అయితే. జనరల్ టికెట్ నూట నలభై కోట్లు, ఆర్థికంగా మరింత స్థితిమంతులైతే నూట ఎనభై కోట్ల దాకా పెట్టాల్సిందే. దాదాపు అన్ని పొలిటికల్ పార్టీస్లో డబ్బు లేకుండా టికెట్లు రావు, మరి క్యాండిడేట్స్ ఉండరండి, అది వాస్తవం ఏ పార్టీ అయినా.
కానీ వైసీపీలో ఇప్పటిదాకా అందరూ అనుకున్నది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అంతులేని డబ్బు ఉంది. ఇన్ఫ్యాక్ట్ గతంలో ఏం చెప్పారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళు ఇంపార్టెంట్ కాదు, ఎవరినైనా పెట్టి నేనే డబ్బులు ఖర్చు పెట్టి గెలిపించుకుంటాను అనేటువంటి ఆలోచనలో ఉన్నారు అని. కానీ తర్వాత ఏం చెప్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత డబ్బున్నా కూడా ఆయన తన సొంత డబ్బు ఒక పైసా కూడా తీయరు, తీయడానికి ఇష్టపడరు అని చెప్తున్నారు. లేకపోతే నిజానికి ఆయనకు అవసరం లేదు అందరి దగ్గర డబ్బులు తీసుకోవడానికి, ఆయన దగ్గర అంతులేని ధనం ఉన్న విషయం తెలుసు మనందరికీ కూడా. అయినా కూడా మరి కొంతమంది మనస్తత్వం అట్లా ఉంటుంది కాబట్టి ఆయన మళ్ళీ అభ్యర్థుల దగ్గర భారీ ఎత్తున డబ్బులు డిపాజిట్లు చేయమని అడుగుతున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇక ఇది మనం ఇంతకుముందే ప్రస్తావించుకున్న కిలారు రాజేష్ కేసు అండి. సిఐడి కార్యాలయంలో నిఘా డీజీ నన్ను బెదిరించారు అని చెప్పి ఆయన ఇవాళ కోర్టును కోరారండి. అనుబంధ పిటిషన్ వేశారట హైకోర్టులో. చెప్పినట్టు చేయకుంటే కేసుల్లో ఇరికిస్తామన్నారు, అరెస్టు చేసి ఛార్జ్షీట్ వేస్తామన్నారు. అక్టోబర్ పదహారు నాటి సీసీటీవీ ఫుటేజ్ని కోర్టు ముందు ఉంచాలని చెప్పి కోరుతున్నాడు ఈయన. ఏమైంది అక్టోబర్ పదహారున ఈయన పిలిచారండి ప్రశ్నించడానికి. ఏ కేసులో? స్కిల్ డెవలప్మెంట్ కేసులో. పిఎస్ఆర్ అంటే పిఎస్ఆర్ ఆంజనేయులు గారు నిఘా డిఐజీ, ఆయన ఇంటెలిజెన్స్ డిఐజీ, సిఐడి అధికారుల కాల్ రికార్డులు ఇచ్చేలా ఆదేశించండి అని కూడా కోరాడు ఈయన. ఏంటి విషయం అంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులో సాక్షిగా రమ్మన్నారట ఈయన్ని సిఐడి వాళ్ళు. సిఐడి ముందు హాజరైన హాజరైతే అప్పుడు ఇంటెలిజెన్స్ డీజీ పిఎస్ఆర్ ఆంజనేయులు గారు బెదిరించారు అనేది ఆరోపణ అండి. ఏం చేస్తుంది ఇక్కడ పాయింట్ ఏమిటంటే సిఐడికి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్కి సంబంధం ఉండదండి. సిఐడి ఆఫీస్కి ఇంటెలిజెన్స్ డి డీజీ వచ్చి కూర్చొని అక్కడ సిఐడి వాళ్ళు ప్రశ్నిస్తున్న వ్యక్తిని ప్రశ్నించేటువంటి అధికారం ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్కి, ఇంటెలిజెన్స్ డి డీజీకి ఉండదు. డీజీ గారు ఎందుకు కూర్చున్నారు అనే ప్రశ్నలు వస్తాయి కదా. సో అందుకని ఈయన ఆయన వచ్చి కూర్చోవటమే కాకుండా నన్ను పిలిపించి బెదిరించారు. సిఐడి కార్యాలయంలో ఈ ఏడాది అక్టోబర్ పదహారు నాటి సీసీటీవీ ఫుటేజీకి footage P S R Anjaneyulu, C I D D I G Kolli Raghurama Reddy గారు, ఆయన చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినటువంటి వ్యక్తి అనమాట. కొల్లి రఘురామరెడ్డి గారు దర్యాప్తు అధికారి సిఐడి డిఎస్పి ధనుంజయుడు వాళ్ళ కాల్ రికార్డు సిడిఆర్ అంటారు, దాంతోపాటు ఇంటర్నెట్ ప్రోటోకాల్ డీటెయిల్ రికార్డు, వీటిని కోర్టు ముందుంచేలా ఆదేశించాలని చెప్పి హైకోర్టుని ఈ కిలా రాజేష్ గారు కోరారు. కిలా రాజేష్ గారు లోకేష్కి సన్నిహితుడండి, ఆయన వయసే ఉంటుంది, ప్లస్ ఈ పార్టీలో కూడా ఆయనకు పదం ఉన్నది. సో ఈ మేరకు ఆయన అనుబంధ పిటిషన్ దాఖలు చేశారు. వాస్తవానికి స్కిల్ కేసు దర్యాప్తుతో పిఎస్ఆర్ ఆంజనేయులకు ఎటువంటి సంబంధం లేనప్పటికీ ఆయన తనను బెదిరించడమే కాక ఈ కేసు నుంచి తప్పించుకునే అవకాశమే లేదని, తమకు కావలసిన విధంగా దర్యాప్తునకు సహకరించకుంటే, కావలసిన విధంగా సహకరించడం అంటే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని ఇరికిస్తూ ఏదన్నా సాక్ష్యం ఇవ్వాలి, అది వాడు కోరింది.
విడిచిపెట్టేది లేదంటూ బెదిరించారని పేర్కొన్నారు. తాము చెప్పినట్లు చేయకుంటే ఈ కేసు లేదా ఇతర కేసుల్లో ఇరికించడమే కాక అరెస్టు చేసి ఛార్జిషీటు దాఖలు చేస్తామని హెచ్చరించారని తెలిపారు. అంతిమంగా కుటుంబాన్ని, వ్యాపారాలని నాశనం చేస్తామని తీవ్ర స్థాయిలో బెదిరించారని వివరించారు. అదండి విషయం. సో ఆ రకంగా బెదిరించి కొన్ని సాక్ష్యాలు తీసుకోవాలని ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఇతను బాగా తెలిసి ఉంటాయి, లోకేష్కి ఈయన సన్నిహితుడు కదా అని చెప్పి. ఆ తర్వాత కూడా ఏమైంది, ఆ రోజు ఆయన బెదిరించడమే కాకుండా నన్ను కలిసిన విషయం మీరు బయటికి వెళ్ళి చెప్తే తర్వాత మర్యాదగా ఉండదు అని కూడా బెదిరించారట ఆయన, పిఎస్ఆర్ ఆంజనేయులు గారు. సో అనంతరం నవంబర్ ఏడున హైదరాబాద్లో కొందరు వ్యక్తులు నన్ను వెంబడించి అడ్డుకున్నారు. హైదరాబాద్లో ఉంటారు ఈయన, ఈ కిలా రాజేష్ గారు. సో ఆయన ఇంటి దగ్గర కొంతమంది నిఘా వాళ్ళు ఉండటం, ఆయన బయటికి వెళ్తే ఆయన వెంట పడడం, ఇవన్నీ చూసి ఆయన తెలంగాణ పోలీసులకి కంప్లైంట్ చేశాడండి, ఫోటోలు తీసి. మా సార్ చెప్పినట్లు నడుచుకోవాలని బెదిరించారట వాళ్ళు ప్రాపర్టీలో. ఈ వ్యవహారంపై జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాను. బెదిరించిన వ్యక్తి counter intelligence head constable Anjaneyulu అని పోలీసుల తెలంగాణ పోలీసుల దర్యాప్తులో తేలింది. ఈయన P S R Anjaneyulu C I D D I G Kolli Raghurama Reddy పర్యవేక్షణలో పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలో సిఐడి ఇచ్చిన నోటీసులతో పాటు దర్యాప్తులో పిఎస్ఆర్ ఆంజనేయులు జోక్యాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ వేశాడు ఈయన ఆల్రెడీ. సాక్షిగా సిఐడి ముందు హాజరైనప్పుడు ఆయన సిఐడి కార్యాలయంలో ఉన్నారని, ఆయన ముందు నన్ను హాజరుపరిచారని, అది అక్రమం అండి అట్లా హాజరుపరచడం. ఎందుకంటే ఇంటెలిజెన్స్ డీజీకి సంబంధం ఉండదు ఈ కేసుతోటి, అందులో విట్నెస్గా పిలిచారు ఈయన అంతే. హాజరుపరిచారని అఫిడవిట్ కూడా వేశాను. వీళ్ళు ఏం చేశారంటే ఈయన్ని బెదిరించడానికి ఈయన్ని వెబ్సైట్లో కావాలని నిందితుడు అని చెప్పి, అక్యూజ్డ్ అని చెప్పి రాశారండి. అంటే ఇండైరెక్ట్గా సైకలాజికల్గా బెదిరించడానికి అనమాట. అక్కడేమో విట్నెస్ అని చెప్పి వీళ్ళు పిలిపించారు, కానీ వెబ్సైట్లో మాత్రం అక్యూజ్డ్ నిందితుడు అని పెట్టారు. అంతేకాదండి, ఆ తర్వాత లుకౌట్ నోటీసులు జారీ చేశారు. అంటే ఈయన ఎక్కడికైనా వేరే ఊరికి వెళ్తే విమానంలో ఆయన పట్టుకుంటారనమాట. ఈ రెండూ కూడా నిజానికి అక్రమం, చట్టవిరుద్ధం. ఎందుకంటే ఆయన ఏ కేసులోనూ నిందితుడిగా లేడు. అయితే సైకలాజికల్గా ప్రెషర్ తీసుకురావడానికి టెక్నిక్స్ అనమాట. ఇట్లా చేస్తే ఈయన కోర్టుకు వెళ్ళాడు, నా మీద లుకౌట్ నోటీస్ పెట్టారు, నన్ను నిందితుడు అని చెప్పి వెబ్సైట్లో రాస్తున్నారు, ఏమిటి ఇదంతా అంటే కోర్టు వాళ్ళు అడిగితే ఏదో చిన్న పొరపాటు జరిగిపోయిందండి అని చెప్పారట పోలీసులు. ఎంత ఘోరం అండి. ఏమన్నారు, విచారణ సందర్భంగా నన్ను పొరపాటున వెబ్సైట్లో నిందితుడిగా పేర్కొన్నామని, పేరును తొలగిస్తామని సిఐడి కోర్టుకు సిఐడి వారు కోర్టుకు తెలిపారనమాట. అయితే ఇప్పటికీ లుకౌట్ నోటీస్ నోటీసులు అలాగే ఉన్నాయి అని కూడా చెప్తున్నాడు ఆయన. మరి ఇప్పటికీ ఉన్నాయట అట్లా.
అక్టోబర్ పదహారున పిఎస్ఆర్ ఆంజనేయులు తమ కార్యాలయంలో లేరని సిఐడి కౌంటర్ దాఖలు చేసిందట అంతకుముందు వేసిన దానికి. అందుకని ఇప్పుడు ఈయన కొత్త అనుబంధ పిటిషన్ ఏమడుగుతున్నాడు, అక్టోబర్ పదహారు నాటి సీసీటీవీ ఫుటేజ్ని మీరు ప్రవేశపెట్టండి, మీరు లేరని చెప్తున్నారు కదా సిఐడి ఆఫీస్లో ఆ రోజున, అది వాస్తవమైతే మరి వీటిని పెట్టండి. అందుచేత సిఐడి ఆఫీసులో ఆనాటి సీసీటీవీ ఫుటేజీ, ముఖ్యంగా ఐదవ అంతస్తు, నిఘా డీజీ, సిఐడి డీజీ దర్యాప్తు కాల్ రికార్డును, ఐపీడీఆర్ను కోర్టు ముందుంచేలా ఉత్తర్వులు ఇవ్వండి అని చెప్పి ఈ కిలారు రాజేష్ గారు కోరారండి. సో ఈ ముందు ముందు ఈ కేసులో చాలా విశేషాలు ఉంటాయి. అంటే ప్రస్తుతానికి ఎన్నికల వరకు పెద్దగా ఏం జరగకపోవచ్చండి, తర్వాత ఈ విషయాలన్నీ బయటకు వస్తాయి. ఇక నెక్స్ట్ వార్త, ఇది కూడా ఆంధ్రజ్యోతి. ఇందులో ప్రధానమైన విషయం ఏంటంటే ఈ వ్యూహం అనే సినిమాని, రామ్ గోపాల్ వర్మ గారి సినిమాని ఓటీటీల్లో కూడా విడుదల చేయొద్దు అని చెప్పి హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు వారు స్టే ఉత్తర్వులు ఇచ్చారండి. ఇప్పటికే తెలంగాణ హైకోర్టు వాళ్ళు ఇచ్చారు థియేటర్లో సినిమాని విడుదల చేయొద్దని. నిన్న నిన్న రిలీజ్ కావాలి కదా సినిమా. ఇప్పుడు ఏంటంటే తాజాగా మరి ఆన్లైన్లో కూడా విడుదల చేయొద్దు. ఓటీటీ అంటే బేసికల్లీ ఆన్లైన్ అన్నమాట. దీంతో పాటుగా ఈ వ్యూహం సినిమాకి జారీ చేసినటువంటి సెన్సార్ సర్టిఫికెట్ని మీరు రివ్యూ చేయండి అని చెప్పి ఏపీ కాంగ్రెస్ కమిటీ వాళ్ళు హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. అది నిన్న కూడా మాట్లాడుకున్నాం. దాని మీద అది హీరింగ్కి వస్తే దీని మీద ఇప్పటికే పిల్లు దాఖలైంది కాబట్టి దాంతో జత చేయండి అని చెప్పారట. కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు వేశారు వ్యూహం సినిమా మీద పిల్లు? అందులో సోనియా గాంధీ గారి మీద, మన్మోహన్ సింగ్ గారి మీద, కొణిజేటి రోసయ్య గారి మీద నెగిటివ్గా ఇచ్చారండి. వాళ్లే కావాలని జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేశారని అన్నట్టుగా వాళ్ళు అందులో చూపించారట. అందుకని వాళ్ళు కూడా కేసు వేశారు. ఇక నెక్స్ట్ బ్రహ్మానందం గారు అందరికీ తెలిసిన ప్రముఖ హాస్య నటుడు. ఆయన ఇప్పుడు తన ఆత్మకథ రాశారండి. నేను ఈ పుస్తకం పేరు ఆవకాయ లాంటిది ఈ పుస్తకం అని చెప్పేదో అన్నారట కూడా ఆయన. నా పుస్తకం ఆవకాయ లాంటిది అని దానికి సంబంధించి ఒక చిన్న ఇంటర్వ్యూ ఆంధ్రజ్యోతిలో వచ్చింది. ఇందులో పెద్ద కాంట్రవర్షియల్ విషయాలు ఏమీ ఉన్నట్టుగా లేదు దీన్ని బట్టి, ఎందుకంటే ఎటువంటి వివాదాలు ఏమీ లేవు ఇందులో. అలాగే ఆయన ఆయన సినిమాల గురించి కూడా కాకుండా కొన్ని అనుభవాల గురించి రాసినట్టున్నారు ఆయన. ఆ మాటే చెప్పారు. ఏమంటారు? నా జీవిత చరిత్ర పది మందికి తెలియాలనేది నా ఉద్దేశం కాదు. నేను పడిన కష్టాలు, ఎదుర్కొన్న సమస్యలు, వాటిని నేను అధిగమించిన తీరు తెలియాలనేది నా ఉద్దేశం. ఒక మారుమూల గ్రామంలో పేదరికంలో పుట్టిన వ్యక్తి ఒక వ్యక్తి ఎలా ఎదిగాడు, ఇన్ని అవరోధాలు దాటుకొని డాక్టరేట్, పద్మశ్రీ, గిన్నీస్ బుక్ రికార్డులు సొంతం చేసుకున్నాడనే విషయం అందరికీ తెలియాలి అని చెప్పి చెప్తున్నారు.
సో ఈ పుస్తకంలో ఏంటంటే ప్రధానంగా కొన్ని అనుభవాల గురించి రాశారు. ఉదాహరణకి ఏదో చిరంజీవి గారి గురించి రాశారు. చిరంజీవి గారిని ఫస్ట్ టైం కలిసినప్పుడు ఎట్లా ఉంది, చంటబ్బాయి అనే సినిమా షూటింగ్లో కలిశాను. మన జంధ్యాల గారు కదా ఇన్ని ఇన్ని ప్రవేశపెట్టింది సినిమాలో. జంధ్యాల గారు ఆయన ఆ సినిమాలో డైరెక్టర్గా ఉన్నారు. అప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు చిరంజీవి ఈయన చూసి, ఏంటి ఈయన ఈయనేంటి విచిత్రంగా ఉన్నాడు ఏంటి, ఎవరయ్యా అతను, ఆ ఎక్స్ప్రెషన్ ఏంటి, డిస్టర్బెన్స్గా ఉంది, పంపించేయండి అన్నారట చిరంజీవి గారు ఆ టైంలో. సో అటువంటి అనుభవాలు కొన్ని ఇందులో రాశారండి. ఈ పుస్తకాన్ని నేను చదివిన తర్వాత ఈ పుస్తకంలో కొన్ని విశేషాలు కూడా పంచుకుంటాను తర్వాత మీతోటి. బ్రహ్మానందం గారి ఆత్మకథ నేను అనే పుస్తకం. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పట్లాగానే నిన్న బటన్లు నొక్కారండి భీమవరం వెళ్ళి. బాగానే ఉంది, విద్యా దీవెన నిధులు ఇచ్చారు. ఇందులో ఒక పాయింట్ ఏమిటంటే, గవర్నమెంట్లో ఒక పథకాన్ని ప్రవేశపెట్టిన తర్వాత ఆ పథకానికి ఎవ్రీ మంత్ ఒక పింఛన్ ఇస్తారు, లేకపోతే విద్యా దీవెన అనేది సంవత్సరానికి ఒకసారో మూడు నెలలకు ఒకసారో ఇస్తారు. దాన్ని ఆటోమేటిక్గా జరుగుతాయండి అవి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏం చేశారంటే, ప్రతిసారి ప్రతి నెల ప్రతి విడత డబ్బులు ఇచ్చే ముందు అదొక పెద్ద పండగలాగా అదొక పెద్ద ఫంక్షన్ చేసి ఈయన బట్టలు నొక్కి ఒక పెద్ద ఉపన్యాసం ఇచ్చి దానికోసం ప్రభుత్వ యంత్రాంగాన్నంతా దించి మొత్తం పరదాలు కట్టి చెట్లు నరికి డ్వాక్రా మహిళలు, కాలేజీ విద్యార్థులు, స్కూల్ విద్యార్థులు అందరినీ పెద్ద ఎత్తున తరలించి ఇట్లాంటి కార్యక్రమం చేయడం అనేది జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టారండి. ఇంతకుముందు గతంలో ఎన్నడూ ఉండేది కాదు. యాక్చువల్గా ఒక పథకాన్ని ప్రవేశపెడితే పెట్టినప్పుడు కొంత హడావుడి చేస్తారు, పెట్టిన సందర్భంగా ఒక సభ పెడతారు, దాని గురించి మాట్లాడతారు. ఆ తర్వాత నుంచి అధికారులు ఆ పథకాన్ని అమలు చేస్తూ ఉంటారు. ఎవ్రీ మంత్ పింఛను బ్యాంకులో పడుతుందండి, లేకపోతే ఇప్పుడేమో ఈ వాలంటీర్లు ఇస్తున్నట్టున్నారు, అది ఆటోమేటిక్గా జరుగుతుంది. దానికి ప్రతి నెల జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్క నొక్కక్కర్లా. అలాగే ఈ విద్యా దీవెన నిధులు సంవత్సరానికి ఒకసారి ఇవ్వచ్చు, కానీ కావాలని దాన్ని నాలుగు విడతలుగా ఇస్తున్నారు. ఇచ్చిన ప్రతిసారి దానికి ఒక పది కోట్లు, ఇరవై కోట్లు, ముప్పై కోట్లు పెట్టి యాడ్లు ఇవ్వాలి ప్రతి పేపర్లోనూ, ప్రతి మీడియా సంస్థలోనూ ఇచ్చి ఆ తర్వాత దానికి పెద్ద సభ పెట్టాలి, ఆ సభకి ఓ పాతి కోట్లు ఖర్చు పెట్టాలి, ఇట్లా చేస్తున్నారు. సరే చేశారని చేశారనుకోండి. రెండో పాయింట్ ఏమిటంటే, ఆ సందర్భంగా ఇదిగో మా ప్రభుత్వం ఇంత బ్రహ్మాండంగా ఈ పనులు చేస్తోంది అని చెప్పుకోవడంలో తప్పులేదు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే అది అది ఆ మాటలు ఎన్ని చెప్తాడో ఆయన దానికంటే ఎక్కువగా ప్రతిపక్షాలను విమర్శిస్తాడండి. అధికారపూర్వకంగా పెట్టిన సమావేశంలో, ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించి ఏర్పాటు చేసిన సమావేశంలో, ప్రభుత్వ ధనాన్ని వినియోగించి ఏర్పాటు చేసినటువంటి ఆ సభలో ఆయన ప్రతిపక్షాలను తిడతాడు. ఆ తిట్టడం కూడా ఒక ముఖ్యమంత్రి హోదాకి తగిన విధంగా, ముఖ్యమంత్రి స్థాయికి తగిన విధంగా చిల్లర భాషతోటి మాట్లాడతాడు. అది దురదృష్టకరం.
దాన్ని విమర్శించేది ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ ఉంటారు ఏంటండి అనేటువంటి భావన కలగవచ్చు కొంతమందికి. ఇందులో ఒక పాయింట్ ఏమిటంటే, అధికారంలో ఉన్న వాళ్ళనే మనం విమర్శిస్తామండి. ప్రతిపక్షాలని లేకపోతే ప్రతిపక్ష నాయకుల్ని వాళ్ళు కూడా తప్పులు చేస్తే విమర్శించవచ్చు, విమర్శించకూడదని కాదు. కానీ ప్రతిపక్షాలకి ఎన్ని తప్పులు చేసినా వాళ్ళ యొక్క బాధ్యత చాలా తక్కువ. ఎందుకంటే వాళ్ళకి అధికారం లేదు, ప్రభుత్వంలో వాళ్ళు లేరు. ప్రజలు ఇచ్చిన అధికారాన్ని ఎవరైతే చలాయిస్తున్నారో, ఎవరి చేతుల్లో అయితే అంతులేని అధికారం ఉన్నదో వాళ్ళని ప్రశ్నించాలి ఎప్పుడూ కూడా మనం. చాలామంది ఎప్పుడైనా కొంచెం ఎక్కువ ప్రశ్నిస్తే ఏదైనా జగన్మోహన్ రెడ్డి ఏమండి అప్పుడు చంద్రబాబు నాయుడు ఇట్లా చేశాడండి, అయితే పవన్ కళ్యాణ్ మరొకళ్ళు ఇట్లా చేశారండి, వాళ్ళు చేస్తే వాళ్ళని కూడా విమర్శ విమర్శిద్దాం తప్పకుండా. ఎవరినైనా విమర్శించాల్సిందే అధికారంలో ఉన్న వాళ్ళని, ఎందుకంటే ప్రజలు ఇచ్చిన అధికారం కాబట్టి, అందువల్ల మనకు అధికారం ఉన్నది. అయితే మీరు జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తారేమిటి, చంద్రబాబు నాయుడిని విమర్శించరు అంటే, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటే తప్పకుండా ఆయన్ని కూడా ఇదే స్థాయిలో విమర్శిస్తానండి ఈ రకమైన నిర్ణయాలు తీసుకుంటే. సో ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ఏ ముఖ్యమంత్రి కూడా పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి కూడా ఏ ముఖ్యమంత్రి కూడా వ్యక్తిగతమైన దోషంలో అధికార సమావేశాలు చేయలే. ప్రతి ముఖ్యమంత్రి కూడా పార్టీ సమావేశం పెట్టుకొని ప్రతిపక్షాలను విమర్శించేవారు. అదే అట్లా ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు ఆ దీక్షలు పెట్టి రెండు వేల పద్దెనిమిది ఆ ప్రాంతంలో కేంద్ర ప్రభుత్వాన్ని తిట్టడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే అధికార సమావేశాలు అంటే అది అది గవర్నమెంట్ పెట్టిందా పార్టీ పెట్టిందా తెలియకుండా పెట్టిన సమావేశాలు అవన్నీ కూడా ఆ నవనిర్మాణ దీక్షలు పెట్టినప్పుడు. సో ఆయన విమర్శించాలి అనుకుంటే కేంద్ర ప్రభుత్వాన్ని, నరేంద్ర మోదీ గారిని పార్టీ పరంగా పెట్టుకుని విమర్శించాలి అనేది, కానీ దాన్ని వంద రెట్లు ఎక్కువగా చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అది విమర్శ ఇక్కడ. ఇక ఏం మాట్లాడతాడండి ఆయన? నాలుగేళ్లకో పెళ్ళి. ఏమంటే ఒక ముఖ్యమంత్రి మాట్లాడదగ్గ మాటలేనా ఇవి? నాలుగేళ్లకో పెళ్ళి, కార్లను మార్చినట్టు భార్యలను మారుస్తాడు పవన్పై జగన్ వ్యక్తిగత దోషంలో. ఏమిటండి ఇది? అది అధికార సమావేశంలో మాట్లాడొచ్చా ఇట్లా? అసలు అధికార సమావేశం కాకపోయినా కూడా మాట్లాడకూడదు ఇటువంటి మాటలు. పవన్ గారు మూడు పెళ్ళిళ్ళు చేసుకుంటే ఏంటి, నాలుగు పెళ్ళిళ్ళు చేసుకుంటే ఏమిటి, అవి లీగల్గా జరిగినాయా లేదా, అందులో మొరాలిటీ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో కూడా చాలామంది చేస్తుంటారు, తప్పే ఉంది అందులో. ఇవాళ మనం భర్త చనిపోతే ఆడవాళ్ళు పెళ్లి చేసుకోకూడదు, జీవితాంతం విధవలుగానే ఉండాలి లాంటి మరి వాటికి అటువంటి ఛాందసాలకి లోబడి లేం కదా ఇవాళ. ఇవాళ ఆధునిక సమాజంలో ప్రతి ఒక్క వ్యక్తికి కూడా చట్టబద్ధంగా జీవితంలో ఎంత సుఖాన్ని అతను పొందగలడో అంత సుఖాన్ని పొందటానికి మనం ఇవాళ సమాజం మనకి దానికి సమాజమే కాదు చట్టం కూడా ఆ రకంగా చేసుకున్నాం చట్టాలని. ఆయన విడాకులు ఇచ్చి పెళ్లి చేసుకున్నాడు, ఏంటి తప్పు అందులో? దానికి ప్రజలకి సంబంధం ఏంటి? ప్రజలకి ఏ రకంగా అంటే ఇందులో మొరాలిటీ ఏమి లేదండి. చాలామంది ఇందులో ఏదో పెద్ద మొరాలిటీ ఉందేమో అనుకుంటారు, మొరాలిటీ ఏమి లేదు ఇందులో.
ఎందుకంటే విడాకులు తీసుకోకుండా పెళ్లి చేసుకుంటే ప్రశ్నించవచ్చు, విడాకులు తీసుకున్న తర్వాత ఆయన పెళ్లి చేసుకుంటే ఇప్పటికీ ఒక నలభై సార్లు యాభై సార్లు జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళ గురించి మాట్లాడారండి. ఏ రకంగా అది తెలుగు సమాజానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ప్రభుత్వానికి, ప్రజలకి సంబంధించిన విషయం అది. తర్వాత కార్లను మార్చినట్టు భార్యలను మారుస్తాడు అనేది ఫ్యాక్చువల్గా అబద్ధం కదండి. అది కార్లను మార్చినట్టు మార్చడం ఏంటి అంటే ఆయన ఎంత దిగజారి మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి. మరో మాట అంటాడు, ప్యాకేజీ కోసం పార్టీ తాకట్టు. అసలు ఇది అర్థం అర్థం ఉండదండి ఆయన మాట్లాడేదానికి. ఆడవాళ్ళని ఆట వస్తువుగా చూస్తున్నారు, వివాహ బంధం అనే సంప్రదాయాన్ని మంటగలిపాడు. ఏమండి ఈయన ఏమంటున్నాడు, వివాహం చేసుకుంటే ఎప్పటికీ విడాకులు తీసుకోకుండా వాళ్ళతోనే ఉండాలి అని సూత్రీకరిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. నాకు అర్థం కాలేదు, అది తప్పుడు విధానం కదా. ఇష్టం లేకపోతే భార్యాభర్తలు విడాకులు తీసుకుంటారు, చట్టం అందుకు అనుమతిస్తుంది. నువ్వెవరు వచ్చి ఇప్పుడు వివాహ బంధం అని చెప్పి ఈ రకమైన పాత చింతకాయ పచ్చడి కబుర్లు చెప్పటానికి, ఆ ఛాందస భావాలను ప్రచారం చేయడానికి, ఇది యాక్చువల్గా చట్టవిరుద్ధం ఈ విధంగా మాట్లాడడం. ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఒకసారి వివాహం చేసుకున్న తర్వాత ఆ భార్యతో మాత్రమే ఉండాలి, ఆ భర్తతో మాత్రమే ఉండాలి అని చెప్పటం అనేది చట్టవిరుద్ధం అండి యాక్చువల్గా. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరూ పవన్ వంటి వ్యక్తులకు ఓటు వేయాలా అని ఆలోచించాలి. అంటే ఏ స్థాయికి వెళ్తాడో చూడండి. ఈయన పద్దాన్ని రాజకీయం చేసి తాను గెలవడానికి ఏ స్థాయిలో దిగజారి మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి గారు అనడానికి ఇది ఎగ్జాంపుల్. తర్వాత పవన్ కళ్యాణ్ శాశ్వత నివాసం హైదరాబాద్లో ఉంది, పక్క రాష్ట్రంలో ఉండి పక్క పార్టీ నేత సీఎం కావాలనుకునే ఏకైక వ్యక్తి ఆయనే. ఏమంటే మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్లో ఉన్నారు కదండి. మొన్నటి వరకు రెండు వేల పదిహేడు పద్దెనిమిది వరకు ఆయనకి ఇల్లు హైదరాబాద్లోనే ఉంది. నీ దగ్గర కోట్లు కోట్లు ఉన్నాయి కాబట్టి ఇంకో ఇల్లు కట్టుకున్నావు, పది ఇల్లు కట్టుకుంటావు, అంత మాత్రం చేత నీకు బెంగళూరులో ఉంది అయితే ఏంటి, బెంగళూరు ముఖ్యమంత్రి కావాలా నువ్వు? అదేమిటో తెలియదు మనకి. హైదరాబాద్లో చాలామంది ఆంధ్ర వాళ్ళు ఉంటారండి, దానికి చారిత్రక కారణాలు ఉన్నాయి. ఆ మాత్రం కూడా కూడా తెలియనటువంటి అజ్ఞా అజ్ఞాన మన జగన్మోహన్ రెడ్డి గారు అనేక అనేక చారిత్రక కారణాల వల్ల ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి అనేక మంది వ్యాపారవేత్తలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, హైదరాబాద్లో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. దాన్ని ఎట్లా తప్పుపడతారు అసలు? నిజం చెప్పాలి అంటే నాకు తెలిసి నేనుండేటువంటి ఈ ప్రాంతంలో డజన్ల కొద్దీ వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి నాయకులు కాపురం ఉంటారండి ఇప్పటికీ. దాన్ని మనం అనేక కారణాల వల్ల తప్పు పట్టలేము. చాలామంది పిల్లల చదువుల కోసం కానివ్వండి, అప్పుడు మనకి రాజధానిగా ఉంది హైదరాబాదు, అందరూ వచ్చారు, దాన్ని ఎట్లా తప్పు పడతారు? కానీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళంతా హైదరాబాద్లో ఉంటారు అంటాడు. అదేంటో నీకు ముఖ్యమంత్రి పదవి ఉంది కాబట్టి ఉన్నావు, లేకపోతే నెక్స్ట్ డే వచ్చేస్తావు నువ్వు హైదరాబాద్కి. రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన ఎప్పుడు లోటస్ పాండ్లోనే కదండి ఉంది. ఒక పాదయాత్ర సమయంలో, పాదయాత్రలో కూడా గురువారం సాయంత్రానికి పరిగెత్తుకుంటా వచ్చేవాడు హైదరాబాదు. అటువంటి వ్యక్తి గురువింద గింజ సామెతలాగా మాట్లాడతాడు, ఏంటో తెలియదు. ఈ వార్త చూడండి, ఇది సాక్షి వార్త. వాలంటీర్లకు ప్రతి నెల అదనంగా ఏడు వందల యాభై రూపాయలటండి.
ఈ వాలంటీర్లు అనేవాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాదు, వాళ్ళంతా కూడా స్వచ్ఛందంగా పనిచేస్తున్నారు ప్రభుత్వానికి అని చెప్పి పెట్టారు కదా. దీనివల్ల చాలా ప్రమాదం ఉంది అని చెప్పి ఇప్పటికే సచివాలయ ఉద్యోగులు వీళ్ళకి సంబంధించి కొన్ని ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు కోర్టులో ఉన్నాయండి. ఎందుకంటే ఇది రాజ్యాంగ ఉల్లంఘన ఇవన్నీ కూడా. ఎందుకంటే ఆల్టర్నేటివ్గా ప్యారలల్గా ప్రభుత్వ యంత్రాంగానికి మరొక యంత్రాంగాన్ని జగన్మోహన్ రెడ్డి గారు క్రియేట్ చేస్తున్నారు తన సొంత ప్రయోజనాల కోసం. సో అయితే ఇప్పుడు ఈ వాలంటీర్లని గుప్పిట్లో పెట్టుకొని ఎన్నికల్లో గెలవాలి అనేది ఆయన ఉద్దేశం. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని వేరొక వీడియోలో చేస్తానండి నేను. ఏ విధంగా ఆయన కొన్ని లక్షల మందిని ఇప్పుడు ఈ రాబోయే ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉపయోగించుకొని ఎన్నికల్లో గెలవాలని ప్రయత్నిస్తున్నాడు అనే దానికి సంబంధించిన కొంత సమాచారం నా దగ్గర ఉన్నది, దాని గురించి మాట్లాడతాను నేను తర్వాత. అయితే ఈ వాలంటీర్లను ఇప్పుడు తన గుప్పిట్లో పెట్టుకొని ఎన్నికల్లో గెలవాలనుకుంటున్నాడు కాబట్టి వాళ్ళకి అదనంగా ఏడు వందల యాభై రూపాయలు పెంచుతున్నట్ట. ఇప్పటికి ఇప్పుడు ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు. అది పెద్ద జీతమేం కాదండి. ఇన్ఫ్యాక్ట్ అట్లా తక్కువ జీతం ఇచ్చి వాళ్ళని పెట్టుకోవడం వల్లనే చాలా ప్రమాదాలు ఉన్నాయి. సో గ్రామ వార్డు వాలంటీర్లకు ప్రతి నెల గౌరవవేతనంగా చెల్లిస్తున్న ఐదు వేలకు అదనంగా మరొక ఏడు వందల యాభై రూపాయలను ప్రోత్సాహకంగా చెల్లించనున్నట్టు ప్రభుత్వం ప్రకటించింది. ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాడు ఆయన. ఎందుకంటే వాలంటీర్ల చేత చాలా పనులు చేయించుకోవాలి. అందువల్ల మరొక ఏడు వందల యాభై రూపాయలని పౌర సరఫరాల శాఖ ద్వారా వేరేగా వాలంటీర్లకు అందిస్తారట. సో ఈ మేరకు ఆదేశాలు కూడా జారీ చేశారని చెప్పి సాక్షిలో వార్త అండి ఇది. ఇక ఇది చాలా ఇంపార్టెంట్ వార్త అండి, సాక్షిలో వచ్చింది. వివేక కుమార్తె అల్లుడు సిబిఐ అధికారి రామ్ సింగ్పై ఛార్జ్షీట్ దాఖలు. పులివెందుల న్యాయస్థానంలో దాఖలు చేసిన పోలీసులు. వ్యవస్థల్ని ఏ స్థాయిలో బ్లాక్మెయిల్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అనడానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. ఏమంటే వివేకానంద రెడ్డి గారి హత్య మీద సిబిఐ ఎంక్వైరీ చేస్తుంటే సిబిఐని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, బెదిరిస్తున్నారండి. అందులో భాగంగా ఇదిగో ఈ పని చేశారు. ఏమిటి, ఒక వ్యక్తి చేత ఆ వివేకానంద రెడ్డి గారి పిఏ కృష్ణారెడ్డి అని ఉంటే అతన్ని, అంతా వాళ్ళ మనుషులే కదా పులివెందుల్లో, అతన్ని అతని చేత ఒక పిటిషన్ వేయించారు పోలీస్ స్టేషన్లో. ఏంటి, నన్ను సిబిఐ అధికారి బెదిరించాడు అని. ఇప్పుడు ఈ విధంగా మీరు ఎవరి మీదైనా నేరం ఆరోపిస్తే వాళ్ళు కనుక ఎదురు దర్యాప్తు అధికారి మీద ఆరో ఎదురు ఆరోపి ఆరోపించడానికి ధైర్యం చేయరండి ఎవరు మామూలుగా. ఇక్కడ ఎందుకు ధైర్యం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, పోలీసులంతా మన చేతుల్లో ఉన్నారు, కేసులు పెట్టే అధికారం మన చేతుల్లో ఉంది, కోర్టులు ప్రభావితం చేయగల శక్తి కూడా మనకున్నది, అందుకని అనమాట. సో అతని చేత పిటిషన్ పెట్టి పెట్టించి దాన్ని కోర్టులో లోకల్ పులివెందుల కోర్టులో వేయించి ఇప్పుడు దానికి సంబంధించి ఒక ఛార్జ్షీటు ఎవరి మీద, వివేకానంద రెడ్డి గారి కుమార్తె అల్లుడు వాళ్ళు బెదిరిస్తున్నారట. వాళ్ళు ఎవరిని బెదిరిస్తారండి? ఎందుకు బెదిరిస్తారు వాళ్ళు? ఎవరు హత్య చేశారు వివేకానంద రెడ్డి గారిని అనే దాన్ని బయట పెట్టాలి అని కోరుతున్నారు వాళ్ళు, అంతకుమించి ఏం లేదు కదా. కానీ వాళ్ళు బెదిరిస్తున్నారట, వాళ్ళ మీద కేసు. సిబిఐ అధికారి రామ్ సింగ్, ఆయన్ని సుప్రీంకోర్టు వాళ్ళు తర్వాత తొలగించారనుకోండి, ఆయన మీద కేసు పెట్టి ఛార్జ్ షీట్ దాఖలు చేశారటండి.
ఈ నెల పదిహేను కేసు నమోదు చేశారు. ఎంత ఫాస్ట్గా దాఖలు చేశారో చూడండి, ఎంత ఫాస్ట్ చూడండి. డిసెంబర్ పదిహేనున కేసు నమోదు చేశారు ఈ ముగ్గురు మీద. ఇవాళ ముప్పైవ తేదీ, పదిహేను రోజుల్లో ఛార్జ్షీట్ దాఖలు చేశారండి. వేరే ఏ కేసులో కూడా జరగదు ఇట్లా. సో మరి దీన్ని బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కూడా ఎట్లా సహకరిస్తుంది, సిబిఐ అధికారులను కూడా బెదిరిస్తుంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనే విషయం అయితే అర్థం కావడం లేదండి. అది ఇక బీజేపీ పొత్తు, ఈ వార్త ఓన్లీ ఆంధ్రప్రభలో వచ్చిందండి. నిన్న కొన్ని టీవీల్లో హడావుడి చేశారు దీని మీద, కానీ ప్రధాన పత్రికల్లో ఎందుకో నా వార్త ఏమీ రాలేదు. చివరికి ఆంధ్రప్రభలో వచ్చింది ఏంటి, టీడీపీ జనసేనతో కలిసి ప్రయాణం అని చెప్పి బీజేపీ సూత్రప్రాయంగా కేంద్ర పెద్దల నిర్ణయం. పది ఎంపీ సీట్లు, ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాలు అడిగే అవకాశాలట. ఏమండి, బీజేపీకి పది ఎంపీ సీట్లు ఇస్తే మనకి ఎన్ని ఉన్నాయండి ఎంపీ సీట్లు? ఇరవై ఐదు. అందులో పది బీజేపీ కట. వాళ్ళకు వచ్చిన ఓటింగ్ శాతం ఎంత అంటే ఒక శాతం రెండు శాతం మ్యాక్సిమం. వాళ్ళకి పది ఎంపీ సీట్లు ఇస్తే మరి జనసేనకి అందులో సగం ఐదు సీట్లు అనేవాళ్ళు కదా, పదిహేను పోతే ఏడు ఎనిమిది సీట్లు తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుందా తెలియదు. అదేవిధంగా ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాలు అడుగుతున్నారట. సరే అడుగుతారనుకోండి, ఎందుకంటే చాలామంది నాయకులు ఉన్నారు కదా, పురంధేశ్వరి గారు, మరి సోము వీర్రాజు గారు పోటీ చేస్తారట, జీవీఎల్ నరసింహరావు గారు పోటీ చేస్తారట, మరి సుజనా చౌదరి గారు రంగంలో ఉంటారని చెప్తున్నారు. అలాగే మరి రాయలసీమలో కూడా చాలామంది ఉన్నారు, సత్యకుమార్ గారు ఉన్నారు, సీఎం రమేష్ గారు ఉన్నారు. మరి అందరికీ కావాలేమో. మరి ఈ పొత్తు నడుస్తుందా, పొత్తు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయనేది స్పష్టంగా ఇటీవల జరుగుతున్న అన్ని పరిణామాలు చూస్తే మనకు అర్థమవుతుందండి. కారణాలు ఏమైనప్పటికీ అనేక మంది తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇష్టం లేకపోయినా కూడా బీజేపీతో పొత్తు చంద్రబాబు నాయుడు గారు అందుకు మొగ్గు చూపుతున్నారు అనేది వాస్తవం. అది సిద్ధాంతపరమైనటువంటి అంశం కాదు, అది పూర్తిగా రాజకీయపరమైన అంశం. రాజకీయంగా ఆలోచించి బీజేపీ యొక్క సహాయ సహకారం లేకపోతే ఈసారి ఎన్నికల్లో కష్టమవుతుందేమో అనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఆ నిర్ణయానికి వచ్చారు. దాన్ని తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా చాలా వరకు వ్యతిరేకిస్తున్నాయనే మాట కూడా వాస్తవం. తెలుగుదేశం పార్టీతో పాటు తెలుగుదేశం అభిమానులు, తెలుగుదేశం ఓటర్లు కూడా బీజేపీతో పొత్తుని ఇష్టపడటం లేదు అనేది కూడా వాస్తవం. అయినా కూడా చివరికి చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు కోసమే మొగ్గు చూపేటువంటి అవకాశం ఉంది. సో అందులో భాగంగానే ఇటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. కానీ ఈ పొత్తులు ఎట్లా జరుగుతాయి, ఎన్ని సీట్లు ఇస్తారు, ఇదంతా పెద్ద గందరగోళం కదా అనేటువంటి అనుమానాలు చాలామందికి ఉన్నాయి. దాంతోపాటుగా పాటుగా బీజేపీతో పొత్తు పొట్టు పెట్టుకుంటే తెలుగుదేశం పార్టీకి వచ్చేటువంటి లాభం కన్నా నష్టం చాలా ఎక్కువ అనేటువంటి అభిప్రాయం కూడా చాలా బలంగా ఉందండి. అందులో ఇంకా కొద్ది రోజులు చూడాలి ఏ రకంగా నిర్ణయం ఉండబోతోందో. కానీ మొత్తంగా చూస్తే మాత్రం ఇప్పటిదాకా ఉన్నటువంటి ఫీలర్స్ చూస్తే మాత్రం చంద్రబాబు నాయుడు గారు బీజేపీతోటి పొత్తు పెట్టుకునేటువంటి అవకాశాలే ఎక్కువ కనిపిస్తున్నాయి. సో ఇవి ఇవాల్టి ప్రధాన వార్తలు, వాటి విశ్లేషణ.